Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో గోరుచిక్కుడుగాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీతో అయినా అన్నంతో అయినా తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీలో వాటర్ పోసుకోకుండా ఓన్లీ కొబ్బరి పొడి వేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ముందు ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయను తీసుకొని ఇలా తుంచి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు దీనిని వాటర్తో క్లీన్గా కడిగి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక ఉల్లిగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి చిక్కుడుగాయని ఇందులో కొంచెం కొంచెం తీసుకుంటూ వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఎందుకంటే ఇందులో మనం వాటర్ వేయము, ఓన్లీ ఫ్రై చేస్తాం కాబట్టి. ఆయిల్లో వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది, అందువల్ల నేను వేయట్లేదు. అది మీ చాయిస్ అండి, మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై క్యాప్ పెట్టుకొని లో ఫ్లేమ్ పై ఉడకనివ్వాలి చిక్కుడుగాయని. టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ని తీసి కూర మాడిపోకుండా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఫ్లేమ్లో మాత్రమే ఉడకనివ్వాలి కర్రీని. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, కర్రీ టేస్ట్ చేంజ్ అవుతుంది. ఎయిటీ పర్సెంట్ చిక్కుడుకాయ ఉడికిన తర్వాత ఇందులో రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకోవాలి. కింది నుండి అడగంటకుండా కలుపుకోవాలి. ఈ కర్రీలో కారం, ఉప్పు తక్కువగా వేసుకుంటే కర్రీ స్వీట్గా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది చపాతీతో. ఉప్పు కారం కర్రీకి బాగా పట్టేటట్టు కలుపుకొని ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఫ్రై అయినటువంటి కర్రీలో టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఇంట్లో ఏదుంటే అది వేసుకోవచ్చు. ఈ కర్రీలో చాలా టేస్టీగా అవుతుంది కర్రీ కొబ్బరి పొడి వేయడం వల్ల. వేసిన కొబ్బరి పొడి కర్రీ మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టుకొని ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయ్యింది. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.